Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో ఒక చిన్ని vlog వీడియో అండి.
మే ఇది బాయి మే, దీని చుట్టూ ఇది బాయి. ఇది బాయి. బాయ బాయ్ బాయ్. కుటి కుటి.
పండక్కి మేము ఊరికి వెళ్ళాము. ఊరికి వెళ్ళినప్పుడు రేగుపళ్ళ కోసం గుట్టకెళ్ళామండి పిల్లలతో కలిసి. మా మరిది పిల్లలు, ఆడపడుచు పిల్లలు అందరితో కలిసి రేగుపళ్ళు తెచ్చుకోవాలని గుట్టపైకి వెళ్ళామన్నమాట. గుట్టలో రేగు చెట్లు ఎక్కువ ఉంటాయి. కొన్ని రేగుపళ్ళు తెచ్చుకుందామని గుట్టకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు మాకు ఒక చిన్ని చిన్ని ఇన్సిడెంట్స్ అనేవి ఎదురయ్యాయి. అవేంటో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఇలా పిల్లలందరూ ముందర వెళ్తూ ఉన్నారు, నేను వెనక సైడ్ వెళ్తూ ఉన్నాను. ముందర సైడు మా వదిన గారు వెళ్తూ ఉన్నారండి. ఇదంతా గుట్ట అనమాట. ఇవన్నీ పొలాలండి. ఒకప్పుడు బాగా పండించుకునే పొలాలు. తర్వాత ఎవరు వాటర్ సోర్స్ లేవని పండించుకోకుండా అలాగే వదిలేశారు. ఇదంతా గడ్డి, పిచ్చి చెట్లు, కంప చెట్లు, రేగు చెట్లు, ఇలా పిచ్చి పిచ్చి చెట్లన్నీ మొలిచేసాయండి. ఓ పది పదిహేను ఏళ్ళ కిందట ఇక్కడ బాగా పొలం పండించేవాళ్ళు. ఇప్పుడైతే ఇలా అయిపోయింది. మేము వెళ్ళేటప్పుడు మాకు మేకలు కాల్చుకునే వాళ్ళు, గొర్రెలు కాచేవాళ్ళు కనిపించారు మధ్య మధ్యలో. ఇవన్నీ గొర్రెలండి. గొర్రెలు కాచే ఆయన గుట్ట మీద కూర్చొని ఉన్నాడు. ఇవి మేస్తూ తిరుగుతూ ఉన్నాయి. మధ్యలో పోంగ పోంగ ఒక ఎనుము కూడా కనిపించింది అండి. బురదలో పొల్లుతూ ఉందనమాట ఆ ఎనుము. అది కూడా చూపిస్తానులేండి. ఇలా వెళ్తూ ఉంటే మాకు అక్కడొకరు అక్కడొకరు కనిపిస్తూ ఉన్నారు. మధ్య మధ్యలో కనిపించిన చెట్టు కల్లా కొన్ని రేగుపళ్ళు పీక్కొని వెళ్తూ ఉన్నాము మేమైతే గనక. పిల్లలు హ్యాపీగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. పిల్లలు ఏంటంటే కవర్ సిత్తి నిండా రేగుపళ్ళు తెచ్చుకోవాలని రెండు మూడు కవర్లు పెట్టుకొని వచ్చారు. కాకపోతే మాకు కొన్ని రేగుపళ్ళే దొరికాయిలేండి.
మా వదిన అయితే కట్టెతో రేణు చెట్టును ఇదిలిచ్చింది. కొన్ని రేణుపళ్ళు రాలాయి. ఇంకా కొమ్మను పట్టుకొని లాగుతూ ఉంటే కంపముళ్ళులన్నీ గుచ్చుకున్నాయి. మెల్లగా తీసుకొని పక్కకు వచ్చేసిందిలేండి. పిల్లలు కొన్ని రేణుపళ్ళు ఏరుకున్నారు. ఇదేదో చెట్టు తెలియదు కానీ ఈ చెట్టుకు మధ్యలో పిచ్చుకలైతే గూడు బాగా కట్టుకున్నాయి. బాగా మంచిగా అనిపించింది. సో నేను ఆ చెట్టు మధ్యలోంచి గూడుని వీడియో తీశాను. బాగా చక్కగా పిచ్చుకలన్నీ గూడు కట్టుకున్నాయి. నేను ముందే చెప్పాను కదా, ఎనుము ఇదేనండి. బురదలో పొల్లి మమ్మల్ని చూసి బయటికి వస్తుంది. మమ్మల్ని చూసి అది భయపడుతుందో దాన్ని చూసి మేం భయపడుతున్నామో కానీ అది అటు వెళ్ళిపోయింది, మేము ఇటు వెళ్ళి వచ్చేసాము.
అది స్టిల్ ఇచ్చాంది మే తల్లి, పోజులు ఇచ్చాంది.
కాదు, అది కాదు, మెడ్ల మెడ్ల లేదు.
సైజ్ అవుతున్న వాళ్ళు తింటారులే.
ఏందో వీళ్ళు రేరుకాయలు పిచ్చి.
ఏ కొట్టద్దు మే. ఏ నల్లేరు చట్నీ, నల్లేరు చట్నీ బాగుంటుంది.
వావ్, భలే ఉంటుంది. తిని పీక్కొని పోదాం.
లేవులే దానికి.
ఇలాగే దారమ్మడతా రేగుపళ్ళు ఏరుకుంటూ చెట్ల దగ్గర ఆగి రేగుపళ్ళు అన్నీ తీసుకొని కవర్కి వేసుకుంటూ మా వదినోళ్ళ తోట దగ్గరికి వెళ్ళిపోయామండి. ఇలా మాకు పోవటానికి ఒక గంట, రావటానికి ఒక గంట టైం అయితే పట్టింది. అక్కడైతే బాగా ఎంజాయ్ చేశాము. తోట దగ్గర పిల్లలు ఉయ్యాలు ఊక్కుంటూ మాడి చెట్లు, నిమ్మ చెట్లు చూసుకుంటూ కాస్త ఎంజాయ్ చేశారు. ఆ పక్కన జొన్న ఉలవ ఉంది, అది కూడా చూసి బాగా తిరిగేసి వచ్చేసారు. బాగా తోట అంతా చూసేసి వచ్చేసాము. టుడే vlog video అయితే ఇదేనండి. రేగు పండ్ల కోసం గుట్టకు పోతే మాకు ఎదురైన ఒక చిన్న చిన్ని ఇన్సిడెంట్స్. ఇక తోట వీడియో ఒకటి ఉంది, అది నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ do subscribe.